S B I net banking user name password మర్చిపోయారా లేదా యోనో యాప్ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే ఈ వీడియోని చివరి దాకా చూసి మీరే స్వయంగా చాలా ఈజీగా రీసెట్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా క్రోమ్ లేదా ఏదైనా ఒక బ్రౌజర్ను ఓపెన్ చేసి ఆన్లైన్ ఎస్బీఐ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక అఫీషియల్ సైట్ ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ ఎస్బీఐ డాట్ ఎస్బీఐ అనే సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పర్సనల్ బ్యాంకింగ్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ కంటిన్యూ టు లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ forget user name or login password అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న డ్రాప్ డౌన్లో నాలుగు ఆప్షన్లు ఉంటాయి. మీకు యూజర్ నేమ్ తెలిసినట్లయితే డైరెక్ట్గా forget my login password option select చేసుకొని పాస్వర్డ్ రీసెట్ చేసుకోవచ్చు. ఒకవేళ యూజర్ నేమ్ తెలియనట్లయితే ఫర్గెట్ యూజర్ నేమ్ అనే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్గెట్ యూజర్ నేమ్ అనే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నా స్క్రీన్లో ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ సిఫ్ నెంబర్, పాస్బుక్లో అకౌంట్ నెంబర్ మీదన లేదా స్టేట్మెంట్లో సిఫ్ నెంబర్ ఉంటుంది. సిఫ్ నెంబర్, అదేవిధంగా country name, register mobile number, ఇక్కడ ఉన్న ఇమేజ్ని ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీని కన్ఫర్మ్ చేసినట్లయితే మీ నెట్ బ్యాంకింగ్ యూజర్ నేమ్ ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజ్ రూపంలో కూడా మీ యూజర్ నేమ్ వస్తుంది. తర్వాత పాస్వర్డ్ ఏ విధంగా రీసెట్ చేయాలో చూద్దాం. ముందు మన యూజర్ నేమ్ ఎక్కడే తెలుసుకున్నాం అక్కడే సెకండ్ ఫస్ట్ ఆప్షన్లో ఫర్గెట్ లాగిన్ పాస్వర్డ్ ఉంటుంది. దీనికోసం ఫర్గెట్ యూజర్ నేమ్ లేదా లాగిన్ పాస్వర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఫర్గెట్ my login password అనే ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు యూజర్ నేమ్, ఇప్పుడు తెలుసుకున్న user name, account number, country name, mobile number, date of birth ఇచ్చిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కన్ఫర్మ్ చేసినట్లయితే ఇక్కడ మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. దీనిలో మొదటి option using A T M card details అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ క్లిక్ చేయండి. ఇక్కడ ఏటీఎం కార్డు యొక్క వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది.
A T M card holder name, అదేవిధంగా card expiry date, A T M card pin number ఇక్కడ ఉన్న ఇమేజ్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. కార్డు వ్యాలిడేషన్ పూర్తయిన తర్వాత నెట్ బ్యాంకింగ్ యొక్క పాస్వర్డ్ రీసెట్ చేసుకునే ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీకు నచ్చిన పాస్వర్డ్ క్యాపిటల్, సింబల్, నెంబర్ ఆ కాంబినేషన్లో సెట్ చేసుకొని సబ్మిట్ క్లిక్ చేయండి. అంతే, ఈజీగా మీరే పాస్వర్డ్ రీసెట్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ అనేది క్యాపిటల్, సింబల్, నెంబర్ ఆ కాంబినేషన్లో ఉండాలి. మీరు తెలుసుకున్న యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా నెట్ బ్యాంకింగ్ లేదా యోనో యాప్లో లాగిన్ అవ్వచ్చు.